మనసున మనసుగా నిలిచిన కలవా, పిలిచిన పలుకగా ఎదటనే కలవా, దొరికినదే నా స్వర్గం, పరిచినదే వేరే మార్గం, మిన్నుల్లో నీవే మన్నుల్లో నీవే కన్నుల్లో నీవే. ఆ. హలో అండి, హలో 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 అండి. చాలా ఆనందంగా ఉంది. ఇంటర్నెట్లో ఒక ఫోటో చూశాను, ఒక మ్యాటర్ కూడా చూశాను. అది మీతో నేను పంచుకోవాలి అనే ఒక తాపత్రయంతో ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ డైరెక్షన్లో ఈ పాట లవ్ బర్డ్స్ అనుకుంటాను, చాలా పాత, అదే తమిళ వెర్షన్ కూడా ఉంది. కుదిరితే గనక చివరిలో పాడతాను నేను. అయితే ఇట్లాగే 4 లైన్లు పాడతాను. చాలా మంచి రాగం ఇది. ఏం రాగం ఇది? శుద్ధ సారంగ్ అంటారు దీన్ని. సరే, అయితే ఏఆర్ రెహమాను జూలై 18th నుంచి ఆగస్టు 18th దాకా ఒక టూర్ పెట్టుకున్నాడు, ప్రోగ్రాముల టూరు. ఒక 15 సిటీలు యూఎస్లో పాటు నార్త్ అమెరికాలో 15 సిటీలు ప్రోగ్రాములు పెట్టుకున్నాడు. అతనితో పాటు అతను టూరు, అతని టీం అంతా ఉన్నదండి. వాళ్ళందరూ కూడాను అమెరికా వెళ్ళారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ప్రోగ్రామ్స్ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ డాలస్లో ఆగారు. డాలస్లో ఆగితే అక్కడ మహానుభావుడు ఆయన్ని వేరే పరిచయం చేయక్కర్లేదు మీకు నేను, యేసుదాసు గారు. ఆయనంటే నాకు చాలా విపరీతమైన గౌరవం అండి. ఆయనతో నాకు పరిచయం కూడా ఉంది. ఆయన వైఫ్ ప్రభా గారు ఆవిడ పేరు. వాళ్ళు మెడ్రాస్లో ఉన్నప్పుడు తరచుగా కలుస్తూ ఉండేదాన్ని, వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. చాలాసార్లు చెప్పాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో మొత్తం ఒక హిందూ అట్మాస్ఫియర్ ఉంటుంది కానీ ఒక క్రిస్టియానిటీ ఉండదు. అంటే అందుకని మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ మతం గురించి మాట్లాడటారు ఊరికే అంటే ఆయన ఫాలో అవుతాడనమాట. ఈ ఈ ఈ బిలీఫ్ని ఫాలో అవుతాడనమాట ఆయన. అయితే ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ వాకిట్లో ఆవులు ఉండేవి, నల్ల ఆవులు ఉండేవి, ఎక్కువ నల్ల ఆవులు ఉండేవి. ఒక వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక విలేజ్కి వెళ్ళినట్టుగా ఒక ఫీలింగ్ వచ్చేదనమాట. చాలా బాగుండేది. అయితే వాళ్ళ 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 వైఫ్కి మా అమ్మాయి అంటే చాలా ఇష్టంగా ఉండేది. వాళ్ళకి ఆడపిల్లలు లేరు, ముగ్గురు మగపిల్లలేను. మా అమ్మాయిని చూసి, పైగా అది చక్కగా చిన్నగా ఉండి పాటలు పాడుతూ ఉండేదన్నమాట సరదాగా. అయితే పాటలు పాడించుకునేవాళ్ళు. అయితే ఆ పాట ఏం పాడిందంటే, అంటే యేసుదాసు గారి పాటే, అంటే నేను ఇంట్లో పాడుకుంటూ ఉంటాను కాబట్టి విని విని పాడింది. అది మా అమ్మాయి కూడా బాగా పాట పాడుతుందండి. విషాదకాలే సఖాత్వమేవ భయాంధకాలే రే ప్రభా త్వమేవ భవాబ్దినౌకా త్వమేవ దేవా భజే భవంతం రమాభిరామా భజే భవంతం రమాభిరామా జానకీ జానే రామా. ఈ పాట పాడిందనమాట. ఇది యాక్చువల్గా ధ్వని అనే మూవీ, మలయాళం మూవీలో సుశీల గారు ఒక వెర్షన్ పాడుతుంది మొత్తం ఫుల్గాను సోలో. యేసుదాస్ గారు కూడా ఒక పాట పాడతాడనమాట ఆయన. ఇది Naushad music director, Hindi music director Naushad డైరెక్షన్లో, మ్యూజిక్ డైరెక్షన్లో చేశారన్నమాట. చాలా గొప్ప సినిమా, గొప్ప అందరూ ఏంటంటే ఈ తెలుగు ఈ ఈ సాంస్క్రిట్ పాట, కానీ వీళ్ళు దీనికి సంబంధించిన వాళ్ళందరూ కూడాను అందరూ ముస్లిం నాన్ హిందూస్ అనమాట. నౌషాదు ఆయన ఇస్లామిక్ పర్సను, ఇతను ఈయన యేసుదాసు ఈయనేమో క్రిస్టియను, అట్లాగూ రకరకాల వాళ్ళు కలిశారనమాట. సో అందుకని ఏంటంటే చాలా మంచి మంచి సిచ్యువేషన్లో అది నేను చూశాను. ధ్వని మంచి మూవీ ధ్వని. సరే, ఆ సినిమా గురించి ఎప్పుడైనా మాట్లాడుకుందాం మనం. అయితే ఇప్పుడు మాత్రం డాలస్లో మాత్రం ఆయన ఏంటంటే అక్కడ రెస్ట్ తీసుకుంటున్నాడు. ఆయన అక్కడే సెటిల్ అయిపోయాడు. అక్కడే యేసుదాస్ గారు అక్కడే ఉంటున్నాడు అనమాట. ఆయన అక్కడ వాళ్ళ సొంత ఇల్లు కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు, సొంత ఇల్లు, ఎంత వ్యవహారం అంతాను. ఇప్పుడు ఇండియాలో ఉండటం లేదనమాట. సో ఆన్ the way ఎటు వెళ్ళాం కాబట్టి మరి వాళ్ళకి వాళ్ళకి చాలా మంచి ర్యాపో ఉంది కాబట్టి, పైగా రెహమాన్ అనేవాడు అందరికీ ముద్దు బిడ్డ కాబట్టి. ఇంకో విషయం తెలుసా అండి, వీళ్ళిద్దరు కూడాను గొప్ప గొప్ప విషయం ఏంటంటే, నేను ఎప్పుడు జోడియాక్ సైన్లు చెప్తూ ఉంటాను కదా, వీళ్ళిద్దరూ క్యాప్రికార్ను. ఫర్ your information, జనవరి 10న పుట్టారు ఇద్దరు అనమాట. అసలు వీళ్ళు ఇట్లాగూ పుట్టిన విషయం వాళ్ళలో జనవరిలో పుట్టిన వాళ్ళు ఎంత గొప్ప గొప్ప మ్యూజిక్ డైరెక్టర్సో చెప్పలేను అనమాట. నౌషాద్ కూడా క్యాప్రికార్నే, తర్వాత సి రామచంద్ర ఇట్లాంటి వాళ్ళు, ఓపి నయ్యర్, వీళ్ళందరూ కూడాను క్యాప్రికార్న్స్ అనమాట. అయితే వీళ్ళిద్దరూ కూడాను వాళ్ళు ఆ బర్త్డేని షేర్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు 10th జనవరి. కాబట్టి ఏంటంటే వీళ్ళతో పాటు మంచి మంచి చాలామంది టూర్ వెళ్ళారని నేను చదివాను. అయితేనండి బహుశా దానిలో ఆ చిన్మయి కూడా ఉన్నదేమో, ఉంటే బాగుంటుంది. పాపం అమ్మాయికి కూడా ఏంటంటే డబ్బింగ్లు అవి లేకుండా అక్కడ ఆ తమిళ పాలిటిక్స్లో మొత్తం ఆ మీటూల్లో మా అందరినీ ఆడపిల్లల్ని ఏడిపించుకుని కాల్చుకు తింటారు. అదేంటని అడిగితే ఆ అమ్మాయిని బహిష్కరిస్తారు. మొత్తం బహిష్కరించి వాళ్ళకి ఉన్న రాజకీయ పలుకుబడి కావచ్చు, లేకపోతే సినీ పరిశ్రమలో ఉన్న పలుకుబడి కావచ్చు, వీటన్నిటిని అడ్డం పెట్టుకుని వాళ్ళని వేధింపులు వేధిస్తారు. ఎందుకంటే ఆడది ఎప్పుడూ అబలేనండి. ఎంత టాలెంట్ ఉన్నా ఆడది అబలే అంటా నేను. కాబట్టి అబలే మన దేశంలో అలా తయారైందనమాట. ఎందుకంటే ఈ పురుష ఆధిక్య ప్రపంచంలో ఈ మేల్ షావనిజం ఎక్కువ చూపిస్తూ ఉంటారు కాబట్టి పాపం నాకు అమ్మాయి అంటే ఒక మంచి ఒక సాఫ్ట్ కార్నర్ ఉండింది చిన్మయి అంటే. బహుశా మరి అమ్మాయి వెళ్ళిందా లేదా అనేది మరి నాకైతే తెలియదు, కానీ వెళ్తే బాగుండేది. అయితేనండి వీళ్ళిద్దరు కూడా మహా లెజెండ్స్, ఇద్దరు గొప్ప గొప్ప వాళ్ళు, సంగీత దిగ్గజాలు కలిశారన్నమాట. కలిసినప్పుడు చాలా ఆనందం వేసింది నాకు. కాబట్టి ఏంటంటే అది మీతో పంచుకోవాలి అనే సరదాగా ఒక కోరిక పుట్టి ఇదిగో ఈ వీడియో చేశాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.